సమసమాజ స్థాపనకు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల బాటలు నడవక తప్పదని కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు ఈ పార్టీ నాయకులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి గంధపరసేయులు పరసమాల్యాద్రి కుందుర్తి శ్రీనివాసులు షాహుల్ తిరుమల్లి అశోక్ వడ్లమూడి వెంకటేశ్వర్లు గుడ్లూరు మల్్యాద్రి కందుల శ్రీనివాసులు ఏఎంసీ చైర్మన్ చన్నబెన ప్రసాద్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ రామరెడ్డి ప్రతాప్ కుమారు నాయకత్వంలో అరవై ఏడు సారీ అరవై ఏడు అరవై ఏడు పద్ధతి సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ రామరెడ్డి ప్రతాప్ కుమార్ నాయకత్వంలో పార్టీ కార్యాలయంలో అందరూ కూడా ఘనంగా నివారణ జరిగింది ఈరోజు స్వతంత్రం రాజ్యాంగ నిర్మాత స్వతంత్ర రాజ్యాంగం సమర్పించిన అంబేద్కర్ గారు సమర్పించి పరిపాలన సులువుగా ఉండి ఆ పరిపాలన వ్యవస్థలో ప్రజలకి గ్రామ స్థాయిలో ఆ వ్యవస్థ పరిపాలన విధానం అందాలనే ఉద్దేశంతో అంబేద్కర్ గారి రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్ర యువ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వంద వద్దంతి సందర్భంగా మనం ఈరోజు గ్రామ సచివాలయాలు ఆరోగ్య కేంద్రాలు హెల్త్ సెంటర్లు ఇవన్నీ అంబేద్కర్ గారి ఆశయాల సాధన కోసం మన యువ ముఖ్యమంత్రి వర్యలు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టి గ్రామ స్థాయిలో గాంధీజీ కళల కన్నా స్వరాజ్యం రావాలని గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా ఈ మండలంలోకి వచ్చి రోజు తిరగకుండా ఒక వాలంటరీ వ్యవస్థను తయారు చేసి అక్కడే ప్రతి ఒక్కరకు మన పేద బడువు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి వెంటనే పనులు అయ్యేటట్టుగా చూసి అలాగే గాంధీ గారు గాంధీ గారు ప్రత్యేకంగా నేను ప్రతి ఒక్క పేదవాడికి గ్రామ స్వరాజ్యం తేవాలని దాంట్లో అలాగే అంబేద్కర్ మన రాజ్యాంగం రాసిన ప్రతి ఒక్క దళితుడికి ప్రతి ఒక్కడికి మన ప్రభుత్వంలో సమన్వయం కల్పించాలని ఉద్దేశంతో అలాగే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా మామూలుగా సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ కేటాయించిన సిట్ల వాళ్ళని ప్రతి ఒక్కరు కూడా గెలిపించుకొని అలాగే ప్రతి ఒక్కరు మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో ప్రతి ఒక్కరికి కూడా సమన్వయం కల్పిస్తూ అందరికీ పార్టీలో తగు న్యాయం కల్పిస్తున్నారనే ఉద్దేశంతో తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఈరోజు భారతరత్న శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మా ప్రీతమ శాసనసభ్యులు గారి కార్యాలయంలో ఆయన వద్దంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం అంబేద్కర్ గారంటే ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు మా సోదరు చెప్పిన విధంగా అందరికీ ఈ భారతదేశానికి ఒక రూపాన్ని ఇచ్చిన వ్యక్తి అంబేద్కర్ గారు ఆయన ఆశయ సాధనలో ముందుకు పోతున్నటువంటి ఈ భారతదేశం ముఖ్యంగా మా ప్రీతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు వారి ఆశయ సాధనకి ఎక్కువ అగ్రస్థా అగ్ర అగ్రతాంబోళం ఇచ్చి ఈరోజు తన పరిపాలనని అంబేద్కర్ గారి ఆశయాలతోనే నడుపుతున్నాడంటే అత్యయోక్తి కాదు వారి అభిమానుల ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం మేము అన్నమాట వారి అభిమానుల భుజస్కంధాల మీద ఈరోజు మా పార్టీ ఉందంటే వైఎస్ఆర్సిపి పార్టీకి అంబేద్కర్ గారి అభిమానులే తొలిమిట్టు అని చెప్పి తెలియజేయడానికి ఎటువంటి సంతోషం లేదు అదేవిధంగా గాంధీ గారితో సమానంగా ఈ దేశంలో గౌరవింపబడే వ్యక్తి అంబేద్కర్ గారు వారిని ఎప్పుడు కూడా వారిని మనం గౌరవించాలి మన పార్టీ ఎల్లవేళలా వారి వారి వారికి ఈ గను వాళ్ళు అర్పిస్తూనే వారిని ఎప్పుడు ఒక దైవ సమానుడిగానే మనం చూడాలని తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా మన కావల్లో శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అదే ఆశయాలు కొనసాగిస్తూ బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలను ముందు పెడుతూ వారికి తన వల్ల వచ్చిన పదవులన్నీ కూడా వాడికే వారికే కట్టబెడుతూ ఈ పరిపాలన ప్రతాప్ రెడ్డి గారు కూడా కావుల్లో కొనసాగిస్తూ ఉన్నారు అది అందువల్లే ప్రతాప్ రెడ్డి గారిని అందరం కూడా ఎప్పుడూ గౌరవించాలి వారితో తోడుగా ఉండాలి అని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సరదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సందర్భంగా ఈరోజు నేను ఒక విషయాన్ని అందరికీ జ్ఞాపకం చేసుకుంటున్నాను ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారంటే కేవలం దళిత వర్గానికి చెందిన వ్యక్తిగానే ఆయన చూడద్దు ఎందుకంటే ఆయన ప్రపంచం గర్వించదగినటువంటి అపర మేధావి విదేశీయులు సైతం మా దేశంలో ఈయనెందుకు పుట్టలేదా అని జలసి ఫీల్ అయినటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి ఆయన యొక్క జ్ఞాన సంపత్తి నుంచి మన యొక్క రాజ్యాంగ నిర్మాణం అనేది జరిగింది రాజ్యాంగ నిర్మాణంలో ఆయన చిన్ననాడు అనుభవించినటువంటి వేదనలు అవన్నీ కూడా ఈ యొక్క అంటే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు మను సంస్కృతిలో ఆ రోజు హిందు హిందువులు ఎంతగానో బాధపడి ఉన్నారు ఎందుకంటే సూద్రులు దళితులు వాళ్ళకు చదువు అనేది వద్దు చదివితే వాళ్ళకి నాలుగులు కత్తిరించండి వింటే సీసం పోయింది అలాంటి మనుస్మృతిని ఆయన ధైర్యంగా తగలబెట్టినటువంటి వ్యక్తి ఎందుకంటే మహిళలు చదువుకోవాలి అని ఆనాడే కంకణం కట్టుకొని ఆయన థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈనాడు ఆయన ఆశయ సాధకుడుగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని అందరికి సమంగా ఉండాలని చెప్పి ప్రాథమిక హక్కులను ఆయన ఏ విధంగా అయితే రూపొందించారో వాటన్నిటినీ ఈనాడు సాకారం చేస్తున్నటువంటి మన సీఎం గారికి మనం ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము ఎందుకంటే ఈనాడు మహిళా పక్షపాతి సీఎంగా మనం ఆయన చూస్తూ ఉన్నాం ఆనాడు మహిళలు చదువుకుంటేనే రాష్ట్రము దేశము అంతా బాగుపడుతుందని అంబేద్కర్ గారు భావించారు ఆయన భావించినటువంటి విషయాలను ఈరోజు ప్రతి పథకాన్ని కూడా అమ్మఒడి కావచ్చు ఈరోజు చేదోడి కావచ్చు అంటే మహిళలకు ఏ ఏదైనా సరే మహిళలకు ముందు అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి మన సీఎం గారు అంబేద్కర్ గారి ఆశయ సాధకుడిగా మనం చూడవచ్చు ఎందుకంటే ఆనాడు అంబేద్కర్ గారు చేసినటువంటి పోరాటమే ఈనాడు మహిళలందరూ ధైర్యంగా చదువుకొని అన్ని రంగాలలో రాజకీయ రంగంలో కావచ్చు విద్యా రంగంలో కావచ్చు న్యాయ రంగంలో కావచ్చు ప్రతి రంగంలో కూడా ఒక మహిళ ఈరోజు మన రాష్ట్రపతిగా ఒక గిరిజన మహిళ ఉంది అంటే అది మన యొక్క అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధ సాధక సాధకాలు మన మోడీ గారు కూడా ఈ విషయం సందర్భంగా ఆయన ఆశయాలను కూడా నెరవేర్చారనే భావించవచ్చు ఎందుకంటే ఆయన ఆనాడు అంబేద్కర్ గారు అన్నారు ఏ రోజైతే ఒక దళిత గిరిజనుకు తెగకు చెందినటువంటి వారు రాష్ట్రపతిగా ఉంటారో ఆనాడు నేను రిజర్వేషన్ తీసేస్తాను అని ఆయన అన్నాడు అని చెప్పేసి ఈరో ఆ రోజు ఆమె రాష్ట్రపతి అయినప్పుడు మాట్లాడారు కానీ ఈ రోజు కూడా కొన్ని చోట్ల ఇంకా ఈ యొక్క దళిత గిరిజన వర్గాలకు చెందిన వాళ్ళు అనగాడినటువంటి బాధలను అనుభవిస్తూనే కొన్ని చోట్ల ఉన్నారు అవి కూడా పూర్తిగా సమసిపోయి పూర్తి పూర్తి పరి అన్ని అన్ని చోట్ల కూడా బాగుంటుంది మన రాష్ట్రం వరకు ఆ సామాజిక రాజకీయ న్యాయం అనేది జరిగిందనే నేను భావిస్తూ ఉన్నాను ఈ సందర్భంగా నాకు అవకాశం కల్పించినందుకు అందరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అందరికి నమస్కారం ఈరోజు ముఖ్యంగా రాజ్యాంగ నిర్మాత అదే విధంగా భారతరత్న అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో కావలి పట్టణంలోని వైఎస్ఆర్సిపి కార్యాలయంలో ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి ఈరోజు మన భారతదేశానికే తెచ్చిన వ్యక్తి మన రాజ్యాంగాన్ని నియమించిన వ్యక్తి ప్రపంచ దేశాలు సైతం కొనియాడిన వ్యక్తి అటువంటి గొప్ప వ్యక్తిని ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఆయన చేసిన మంచి పనుగని కూడా తప్పకుండా భావితగా మన పిల్లలకి తెలియజెప్పాల్సిన చెప్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అందుకే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆయన జన్మదినమైనా ఆయన వర్ధంతినైనా కూడా ఎప్పుడు కూడా ఘనంగా చేసుకోవాలనేది మనందరి అభిమతం ఆయన ఆసియావు ఎంతో గొప్పవి ఇందాక తనమని ఆ ఆశయాను కొనసాగించాలంటే దానికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉండాలి అందులో భాగంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అంబేద్కర్ గారి ఆశయాలు కావచ్చు అదేవిధంగా మన జాతి పిత గాంధీజీ గారి ఆశయాలు కావచ్చు ఇవన్నీ కూడా ఏ విధంగా అమలు చేస్తున్నా కూడా మనం చూస్తాం అంబేద్కర్ గారి వీరోజు అనేక మంది పేద బడుగు బలహీన ఒక అందరికీ కూడా రిజర్వేషన్స్ కావటం ఈరోజు ఆ కురాలు అట్టడుగున ఉన్న ఆ కురాన్ని కూడా ఈరోజు పైకి కావటం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరైతే ఉండగా వాళ్ళని పైకి తీసుకు వాళ్ళని తప్పకుండా వాకి చేయత బాగా అన్నిటికీ చదువుగా కావచ్చు ఉద్యోగాలుగా కావచ్చు ప్రతి ఒక్క దాంట్లో ఒక వాకి చేయూతున్న బాగా అని చెప్పిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనం చూస్తున్నాం ప్రతి ఒక్క దాంట్లో కూడా రాజకీయంగా కావచ్చు ఆర్థికంగా కావచ్చు పదవుగా కావచ్చు చదువుగా కావచ్చు ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు ఎస్సీ బీసీ మైనారిటీస్కి ఏ విధంగా ఇంపార్టెంట్ ఇచ్చి ఆ అడుగులో ఉన్న కురిని కావచ్చు మతాన్ని కావచ్చు ఇవన్నీ కూడా పైకి ఏ విధంగా తీసుకొస్తున్నారు వాళ్ళందరికీ ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారో ఈరోజు అంబేద్కర్ వారి వీటన్నింటి కూడా ఏ విధంగా ఆయన పునరుద్ధరిస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం అటువంటి గొప్ప కార్యక్రమాలు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో తగ్గడం కూడా నిజంగా చాలా సంతోషం ఈరోజు వాగా వ్యవస్థ వచ్చింది చాలామంది చాలా మాట్లాడతారు ఈరోజు వ్యవస్థ అనేది ఆనాడు అంబేద్కర్ గారు కావచ్చు గాంధీజీ గారు కావచ్చు ఈరోజు గ్రామ స్వరాజ్యం కావాలా గ్రామాల్లోనే మనకు అన్ని పనులు తగ్గాల అని ఆ రోజు ఒక ఆశయాలు అటువంటి ఆశయాన్ని కొనసాగిస్తూ ఈరోజు వాలంటీర్ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ ఈ వ్యవస్థ అన్నీ ఇక్కడ కావటం ఈరోజు పేద పేదలకి సేవ చేసేదానికి ఆ వాలంటీర్ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది అదేవిధంగా సచివాలయ వ్యవస్థ ఏ విధంగా ఉంది ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం అదేవిధంగా అంబేద్కర్ గారు ఇందాక చాలామంది చెప్పారు భావ్య వివాహాలు చేస్తే వారు దురదృష్టపచాతో బతపోతే అటువంటి వారికి మగి వివాహాలు చేయగా అదేవిధంగా వారికి దానికి అవకాశాలు ఇవ్వగా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం విన్నాం కానీ ఈరోజు ఆచారంలో పెట్టేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహిళకి యాభై పర్సెంట్ రిజర్వేషన్స్ చట్టసభో అదేవిధంగా వాళ్ళ వ్యవస్థగా ఈ విధంగా ఇవ్వడం కూడా నిజంగా అభినందించదగ్గ విషయం ఈరోజు అంబేద్కర్ గారు ఇందాక సోదరుడు చెప్పినట్టు దేశంలో అత్యధిక విగ్రహాలు ఉన్న మహానుభావు అంటే ఒక అంబేద్కర్ గారు ఎందుకంటే ఆయన మీద అభిమానం ఆ విధంగా ఉంటుంది ఎందుకంటే ఆయన అందరివాడు ఏదో ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు ఒక శక్తిగా ఆయన అందగవాడుగా మంచి పేరు తెచ్చుకున్నాడు కాబట్టి ఈరోజు ఇప్పటికీ కూడా ఎవరిని మంచి పేరైన విధంగా ప్రతి ఒక్కరు ఆయన్ని ఒక దేవుడిగా కొలుస్తూ ఉన్నారు ఆయన రాసిన రాజ్యాంగానే ఇప్పటికీ కొనసాగిస్తూ ఉన్నారు అది మనమే కాదు ప్రపంచం మొత్తం కూడా చూస్తూ ఉంది ఇటువంటి గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించిన వ్యక్తి అంబేద్కర్ కానీ ఆయన్ని ఏ విధంగా ప్రపంచ దేశాలు సైతం కొనియాడుతున్నాయో ఒకసారి ఆలోచించాలి అందుకే తప్పకుండా మన తగిన తర్వాత వచ్చే మన పిల్లలు కావచ్చు మనం పెరుగు తర్వాత వచ్చే కావచ్చు తప్పకుండా ఆయన ఆశయాన్ని కొనసాగించేదానికి తప్పకుండా ఆయన ఎప్పుడు కూడా మనం స్మరించుకుంటూ ఇటువంటి వద్దంతో కావచ్చు జయంతో కావచ్చు తప్పకుండా చేసుకుంటూ ఆయన ఎప్పుడు కూడా పెద్దగా గుండిగా ఉన్న వ్యక్తిని గుర్తు చేసుకోవాలని దయచేస్తే ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కావల నియోజకవర్గ ప్రజలకి ముఖ్యంగా ఆయన ఆశయాలు కొనసాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తే సాగుతున్నాను భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుడిని తలుచుకొని ఆయనకి గర్వంగా నివాళులర్పించండి అని మన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆ మహానుభావుడికి నివాళి అర్పించడం చాలా సంతోషంగా ఉంది మహిళా పక్షపాతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎప్పుడు కూడా మర్చిపోకూడదు ఎందుకంటే వాళ్ళకి విద్యా హక్కు కల్పించిన ఓటు హక్కు కల్పించిన అదేవిధంగా చిన్న వయసులోనే భర్త చనిపోతే మరలా పెళ్లి చేసుకునే అవకాశం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించాడు సాక్షాత్తు స్వర్గీయ ప్రధాని ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గారు తెలియజేసిన విషయం దేవాలయంలోకి ప్రవేశం లేకపోతే ఒక ప్రధానమంత్రి అయిన తర్వాతే దేవాలయంలోకి ప్రవేశం వచ్చిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడి దయవల్ల ఈరోజు దేవాలయంలో అడుగు పెట్టగలగానని మహా ఇందిరాగాంధీ గారు చెప్పడం జరిగింది అదేవిధంగా మా సోదరి ఇందాక చెప్పినట్టు రాష్ట్రపతిగా గిరిజన మహిళ ఈరోజు బీసీ మోడీ చట్టసభల్లో పంచాయతీ దగ్గర నుంచి పార్లమెంట్ దాకా ముఖ్యమంత్రుల దగ్గర నుంచి ఆ అంతా తీసుకొచ్చిన ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ప్రపంచ దేశాలన్నీ గుర్తించిన తర్వాత మన దేశంలో మన నాయకులు గుర్తించడం దురదృష్టకరం అంబేద్కర్ ఆశయాలని మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడిప్పుడే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్క మహిళ బాగుండాలి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఒక్కరూ చదువుకోవాలనే విద్యకి వైద్యానికి విపరీతమైన డబ్బు ఖర్చు పెడుతూ రాజ్యాంగం మన ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయడానికి చేస్తున్న ముఖ్యమంత్రికి మాకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద ఉన్న గౌరవంతో అతిపెద్ద విగ్రహాన్ని విజయవాడలో ఓపెన్ చేస్తున్నాడు అదేవిధంగా ఆయన ఆశయాలను కూడా కొనసాగిస్తూ ఉన్నాడు అంబేద్కర్ ఆశయాలను అందరూ కొనసాగించండి కుల మతాలకు అతీతంగా విభిన్న జాతులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు భిన్నత్వంలో ఏకత్వం దేశ మత సామరస్యం బాగుండాలా శాంతిగా ఉండాలా భారతదేశం అనే మంచి సంకల్పంతో ప్రతి ఒక్కరూ కూడా మంచి వాతావరణంలో బాగా చదువుకొని పైకి రావాలనే సదుద్దేశంతో రాజ్యాంగం రచించిన జరిగింది ఆ రాజ్యাঙ্গం రచించిన రూపకట్ట మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఇవ్వాల అర్పించుకోవడానికి అవకాశం ఇచ్చిన మా శాసన సభ్యులు రాములుని ప్రతాపమునికి ధన్యవాదాలు జైహో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జైహో జైహో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జైహో ఈ రోజు రాష్ట్రవ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో అంబేద్కర్ వర్ధంతిని ఇంత గొప్పగా నిర్వహించమని చెప్పిన జగన్మోహన్ రెడ్డికి ముందుగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం ఎందుకంటే పోరాడితే పోయేది ఏమీ లేదు బానిసత్వం తప్ప అనే మహానుభావుడు ఆశయంలో భాగంగా అంబేద్కర్ కానివ్వండి కార్ల్ మార్క్స్ కానివ్వండి లేనిన్ కానివ్వండి స్టాలిన్ కానివ్వండి జ్యోతిరావు పూలే కానివ్వండి అల్లూరు సీతారామరాజు కానివ్వండి భగత్ సింగ్ కానివ్వండి పెరియార్ రామస్వామి కానివ్వండి మహానుభావులు ఎందరో ఏళ్ళకి ఇందాక ఆ సిస్టర్ చెప్పింది ఏళ్ళకి కులాలని మతాలని అంటకట్టకండి వాళ్ళు ప్రపంచ మేధావులు ప్రపంచంలోనే ఈ అంబేద్కర్ విగ్రహం లేని దేశం ఇంతవరకు లేదు ఎక్కడైనా ప్రపంచంలో ఆయన చదివిన లైబ్రరీ మొదట ఆ మనిషి చూడటానికి వస్తే తాళ నిలబడి ఉండేవాడు తర్వాత మళ్ళీ ఆమె క్లోజ్ చేయటానికి వస్తే కూడా ఆ లైబ్రరీలో ఉండేవాడు ఆ మహానుభావుడు కనీసం ఎందుకు చెప్తున్నామంటే మనిషికి బరు పశువుకైనా ఆ ఇంటికల్ని కట్ చేసేవాళ్ళు కానీ అంబేద్కర్ని అంటరాని వాడు అని చెప్పి దూరంగా పెట్టారు అలాంటి పరిస్థితుల్లో ఎంతమంది బిడ్డలు చనిపోయినా తను పొట్టన బిడ్డల బిడ్డలో చనిపోతూ ఉంటే నాకు నా ప్రజల ముఖ్యం నా దేశం ముఖ్యం నేను భారతదేశానికి ఖచ్చితంగా నేను ఒక వరాన్ని ఇవ్వాలని చెప్పి ఆ మహానుభావుడు పడ్డ బాధలు అన్నీ ఇన్ని కాదు అలాంటి మహానుభావుడు వర్ధంతిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన ఒక సంకల్పంతో తన ఆశ సాధనలో భాగంగా అదే చంద్రబాబు నాయుడు అంబేద్కర్ బొమ్మని నేను నూట యాభై అడుగులు పెడతానని చెప్పి చాలా మంది చేత మట్టి తెప్పించి ఆ మట్టిని అక్కడ పోసి కనీసం దాన్ని ఒక ఒక రాయి కూడా పేర్చని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి త్వరలో నెలలోనో ఒక రెండు నెలల్లోనో ఓపెన్ కాబోతా ఉంది ఈరోజు రాజధానిలో మీరు చూసే ఉంటారు అలాంటి గొప్ప కార్యం చేయాలంటే ఆ మనిషిలో కూడా దృఢమైన సంకల్పం ఉండాలి ఆ దృఢమైన సంకల్పమే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్ర ఉన్న పేదలందరికీ దక్కాలనే ఒక సంకల్పంతో ఈరోజు బస యాత్ర పేరుతోటి జనాల్లోకొచ్చి అందరూ సమానమే మనం అందరూ చదువుకోవాలని చెప్పి నాడు నేడు స్కూళ్ళు పెట్టి నిజంగా మనం చూస్తూ ఉన్నాం గతంలో స్కూల్కి ఇప్పుడు స్కూల్కి మనం ఎక్కడ చదువుతున్నామని మన బిడ్డలే ఆశ్చర్యపోయే పరిస్థితులు కల్పించిన మహానుభావుడు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఒక సంకల్పం అంబేద్కర్ లాంటి వ్యక్తుల్ని సంకల్పంగా తీసుకొని ఈరోజు పేద ప్రజలందరికీ అది ఎస్టీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు బీసీలు కావచ్చు మైనార్టీలు కావచ్చు అగ్రకులంలో ఉన్న పేదలందరికీ కూడా సమన్యాయం చేయాలని చెప్పి నాడు నేడు కింద హాస్పిటల్ అయితేనే ముందు బిడ్డలు చదువుకుంటే నా ఆ బిడ్డలు ఎప్పుడైతే ఉద్యోగులు వస్తారో ప్రయోజకులు అవుతారో మంచి డాక్టర్లు ఇంజనీర్లు అవుతారో అప్పుడే ఈ దేశం బాగుపడద్దని వాళ్ళ కోసం ఆయన సంకల్పించిన నిర్ణయం అంతా ఇంత కాదు ఎందుకంటే ప్రజలు ఆలోచించండి ప్రజలు మేల్కోండి ప్రజలు ఎన్నో రకాలుగా ఆలోచించి ఇలాంటి నిర్ణయాలు తీసుకునే మహానుభావులు కొందరే పడతారు వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తిగా మేము అనుకుంటూ ఇలాంటి అవకాశాలు ఇచ్చిన ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం ఏ నేత కార్మికులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరూ కూడా ఉన్నత పదవులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ పైభాగం ఇస్తూ తన కేబినెట్లో కూడా అరవై శాతం ఎస్సీ బిఎస్సీ ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీసుల ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దక్కుతుందని ఈ సందర్భంగా అంబేద్కర్ కళను మొత్తం ఈ భారతదేశంలో చేస్తుండే ఓఎస్ జగన్మోహన్ రెడ్డి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం శాంతకు ధన్యవాదాలు చేస్తుంది